గులాబీ.
గులాబీ రోజు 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 రోజా పువ్వా రోజా పువ్వా.
నేను బంగారు బాబు దగ్గరికి వెళ్ళలేదు.
ఏంటే బాబన్న దగ్గరికి వెళ్ళలేదా? కొంప ముంచావు కదే. బాబన్న ఈ పాటికి మన ఇద్దరి కోసం సిటీ అంతా గాలిస్తుంటాడే.
నేను అడ్డా నుంచి పారిపోయి వచ్చాను.
ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా నీకు? నన్ను గెలిచేదండి నువ్వు? బాబన్న దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకొచ్చా కదే.
అవన్నీ నాకు తెలియవు. నేను ఇప్పుడే నిన్ను కలవాలి అంతే.
ఇంతకు ఎక్కడ తెచ్చావు నువ్వు?
దూల్పేట్.
అక్కడే చావు, నేను వచ్చేస్తున్నా ఉండు. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఫోన్ ఎవరు? ఓ అమ్మ బాబన్న. ఇప్పుడు ఏం చెప్పాలి? బాబన్న నేనే గులాబీ నేత్రమి నీ దగ్గరికి వస్తున్నాం. జస్ట్ 10 minutes వచ్చేస్తాం. ఇవాళ నేను బాబన్న చేతులు అయిపోయానే.
ఎలగబెట్టింది చాలు కానీ నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావో చెప్పు.
నేను హీరోయినా? ఇంకొంచెం బలువు చేస్తా.
సచ్చినోడు.
అమ్మా ఇది ఇక్కడే తెచ్చింది. ఎలా నుంచి చూడు గడబొంగులాగా. ఒసేయ్ కొమ్మ ముంచావు కదే, ఆ బాబన్న దగ్గర ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
ఎవరినడిగి తీసుకున్నావురా అడ్వాన్సు?
నా బాకి మొత్తం తెచ్చావు నువ్వు, అందుకే డేట్ ఇచ్చాను. నువ్వు వెళ్ళకపోతే ఆ బాబు నన్ను చంపేస్తాడే.
చంపని, రోగంతో చచ్చే కన్నా వాడి చేతిలో చచ్చిపోతేనే చాలా మంచిది.
నీకేమే నువ్వు చెబుతావు, ఆడు చంపేది నన్ను, నేను కాదు. అయినా వాడికి రోగం ఉందని ఎవడు చెప్పాడే? అబద్ధం.
నువ్వేమైనా పడుకున్నావా?
నన్ను పడుకో, నన్ను. ఒసేయ్ నిన్ను వాడి దగ్గర ఎలా పడుకోబెట్టాలో నాకు తెలిసే, రావే చెబుతా. ఎవడయ్యడు? కస్టమరా? కుర్రాడు బానే ఉన్నాడు. ఎంత ఇచ్చాడండి?
అతను అలాంటి వాడు కాదు.
ఓహో లవరా. అయితే ఓ పని చెయ్యి, నువ్వు ఇక్కడే ఉండు, ఒక గంటలో వచ్చేస్తాం. రావే. అమ్మ కొట్టాడు. ఓ రెస్పెక్టబుల్ బ్రోకర్ని వీటితో కొట్టిస్తావా?
ఏయ్ గులాబీ, వీడికి ఎంత ఇవ్వాలి నువ్వు?
20,000.
యా నువ్వు ఇస్తావా?
నేనే ఇస్తాను.
నీకెందుకు గురు, నా బాధలేవో నేను చూసుకుంటాను.
నువ్వు ఉండు, పద.
వాయస్ ఆల్రెడీ అడ్వాన్స్ ఒక 20, ఇది ఒక 20. సూపర్, డబుల్ ప్రమోషన్ లాగా. రండి.
బస్సు, వాళ్ళ నాన్న మనకు బయటే కనిపించాడుగా, మరి ఈ స్త్రీ ఇంటిలో కనిపించదేమిటి బస్సు?
ఇదే మంచి సమయమని మనం వస్తే మన్ని నిరుత్సాహపరుస్తుంది మీరా ఈ స్త్రీ.
ఏ గుడ్డివాడు గారు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? అందుకేనా?
బస్సు బస్సు డైరెక్ట్ గా పాయింట్ వచ్చే బస్సు, లేకపోతే వాళ్ళ నాన్న వచ్చేస్తాడు.
చూడు చిట్టి తల్లి, నేను మంచి మూడ్లో ఉన్నాను, నువ్వు రాసుకో.
ఈ రోజు ఉదయం ఒక సంఘటన జరిగినది స్త్రీ.
స్త్రీ.
నేను ఒక జ్యోతిష్కుణ్ణి కలవడం సంభవించినది స్త్రీ.
రెండవసారి కూడా స్త్రీ.
ఆ జ్యోతిష్కుడు నాకు అశ్విని జాతి స్త్రీతోనే కళ్యాణం అవుతుందని మనవి చేసిన స్త్రీ.
ముచ్చటగా మూడవసారి కూడా స్త్రీయే.
కానీ నా మనసంతా నీవీదే ఉన్నది స్త్రీ.
ఈ స్త్రీ.
కానీ నువ్వు అశ్విని జాతి స్త్రీ అని నేను కాదు, శంకిని జాతి స్త్రీ అని వీడు ఇద్దరూ వాదించుకున్నాం, ఇక్కడికి వచ్చాం. ఇంతకీ నువ్వు అశ్విని జాతి స్త్రీవా?
ఆగు బస్సు, లేక శంఖిని జాతి స్త్రీవా?
నేను ఏ జాతి స్త్రీనో నాకెలా తెలుస్తుంది?
పాయింట్ బస్సు
నువ్వు అశ్విని జాతి స్త్రీవైతే నీ వీపు మీద ఊసరికాయంత పుట్టుమచ్చుంటుంది.
ఉంది.
ఆగండి.
నువ్వు ఆగు.
అవును, ఒకవేళ వీపు మీద పుట్టుమచ్చ లేకపోతేనా?
మచ్చ నా బొంద. ఊరికే ఆ వీపు తాలూకు అందమైన ఫోటోలు తీస్తే అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు, మన గ్రంథంలో రాసుకోవచ్చు.
Bus bus.
Okay okay. గుళిక 612
ఉందా? కనబడిందా?
ఉంది. 10 పైసలంత లేదు గాని 5 పైసలంత ఉంది. ఒరేయ్, సగం నేనే గెలిచాను.
కాదు బస్సు, ఈవిడ ఖచ్చితంగా శంఖిణి జాతి స్త్రీయే. ఆ జాతి స్త్రీలకు మోకాలి పైన జామకాయంత పుట్టుమచ్చుంటుంది. కావాలంటే చూసుకో బస్సు.
ఆగండి.
ఐడియా ఎలా ఉంది బస్సు?
బ్రహ్మాండంగా ఉంది. మొత్తం అందాల్ని కింద నుంచి పైదాకా చూడొచ్చు. కెమెరా రెడీ చేశాను, దొరకగానే నొక్కేస్తాను.
గుళిక 613.
చూసుకుంటారా?
ఇదేమిటి?
అక్కడ పుట్టుమచ్చ లేదుగా.
నీకెలా తెలుసు చిట్టి తల్లి?
రోజు స్నానం చేసేటప్పుడు నేను చూసుకుంటానుగా. ఇప్పుడు చెప్పండి, నేను శంకిణి జాతి స్త్రీనా, అశ్విని జాతి స్త్రీనా?
ప్రస్తుతానికి నువ్వు అశ్విని జాతి స్త్రీవే, అంటే నా స్త్రీవన్నమాట.
అయితే ఈ సంగతి మా నాన్నతో చెప్పాలి. నానా నానా నానా.
డబ్బులు ఎవరురా? వారిని పాసుగాల అలా నా గదిలో డబ్బు కొట్టేసి ఏమి తెలియనట్టుగా గమ్మున పడుకుంటా.
దెబ్బలు రెండు రకములు, నిద్రలో ఉండగా కొట్టినది, నిద్ర లేపి మరి కొట్టినది.
కొడుకులు రెండు రకములు, డబ్బు దాచుకునే కొడుకు, డబ్బు దోచుకునే కొడుకు.
శభాష్! ఏ డబ్బు?
ఏ డబ్బా? అడ నా రూమ్ లో దోచుకున్నా.
ఆపు జనక, నిన్న పొద్దుట్నుంచి తిన్న చోట తినకుండా దెబ్బలు తింటూనే ఉన్నాను. ఇక కొట్టొద్దు, ఇక దెబ్బలు తింటానికి నా ఒంటి మీద సెంటీమీటర్ స్థలం కూడా లేదు.
నా కొడక, హరికథలు చెప్తున్నా నీ
బాబాయ్, బాబాయ్, నా బర్త్డే డ్రెస్ చూడు.
సూపర్, బ్రహ్మాండం.
చూడకుండానే చెప్తావేంటి? చూడు.
ఎంత చూస్తే కళ్ళు తిరిగి పడిపోతారా?
పర్వాలేదులే, నేను పట్టుకుంటేగా.
కింద దిగి చూస్తారా?
చూస్తావా? చూడలేక
బుజ్జి,
బుజ్జి, పుట్టినరోజు కూడా అల్లరేమిట్రా నాన్న? నా బంగారు తండ్రి కాదు, అల్లరి చేయకు. ఒక ముద్దు పెట్టు.
నా బర్త్డే గ్రీటింగ్స్ చెప్పు.
ఆ కథలన్నీ నాకేం తెలుసురా?
కథలు కావే, హ్యాపీ బర్త్డే టు you అని పాడాలి.
Happy birthday to you.
అదేమిట్రా అట్లా పడిపోయా?
అదే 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 బెలూన్ చూసా కదా, కింద పగిలింది. అదే అదే కింద పడ్డా. అస్సలు తగలేదు, చేమకుట్టినట్టు కూడా లేదు. కూర్చోండి.
పర్వాలేదండి.
ఈ అమ్మాయి ఎవర్రా?
నా గర్ల్ ఫ్రెండ్లే.
నమస్కారం అండి.
నమస్కారం. ఎవరమ్మాయి?
మాణిక్యమ్మ గారు.
కేక్ క్యాండిల్స్ చాలా ప్రోగ్రామ్ ఉంది కదా, వెళ్ళి పని చూసుకో.
Many many happy returns of the day.
Thank you.
Thank you.
ఇక వస్తావా? కేక్ వద్దు గాని. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Bujji.
నా నాయనే, నా బంగారమే, నా ఆయుష్ కూడా పోసుకుని 1000 ఏళ్ళు చల్లగా ఉండు.
మరి నేను వెళ్ళొస్తానండి.
మంచిదమ్మా, పక్క వీధేనట్టుగా అప్పుడప్పుడు వస్తూ ఉండు, మా కోడలు కూడా కాస్త సందడిగా ఉంటుంది.
అలాగే, వెళ్ళొస్తానండి.
బాయ్.
బాయ్.
అలా చూస్తూ నిలబడతావేరా? పాపం ఆ అమ్మాయి ఒక్కతే పెడుతోంది, ఇంటి దగ్గర దిగబెట్టరా. వెళ్ళు.